చిచ్చర పిడుగు. ఎవడు ఎవరు నువ్వు? నీ పేరేంటి? లిఖిత్ శౌర్య. బాహుబలి. చూసారు కదా వీడిని, వీడి పేరు లిఖిత్ శౌర్య, మునిశెట్టి లిఖిత్ శౌర్య. ఆడంతా వాడి బలం ఎంత అండి చూసారు, బాహుబలి లాగా మొత్తం డోర్లన్నీ ఓపెన్ చేసేస్తున్నాడు. ఇదిగో అదండి. ఇక విషయానికి వద్దాం. ఇప్పుడు మనం విశాఖపట్నం అగనంపూడిలో ఉన్నామండి. మా అన్నయ్య గారి అబ్బాయి ఎంకేఎల్ యశ్వంత్ గారి బావమరిది గారి గృహప్రవేశానికి ఇక్కడికి వచ్చాను. అంటే ఒకప్పుడు నిర్మాణానికి ఇప్పటి నిర్మాణాలకి చాలా చాలా తేడా ఉంది. అంటే కాలానుగుణంగా ప్రతిదీ డెవలప్మెంట్ అనేది కనపడుతూనే ఉంటుంది. అది అన్ని విషయాలను జరుగుతుందన్నమాట. ఒకప్పుడు అంటే ఎవరైనా సరే ఒక కామన్ మ్యాన్ అనేవాడు ఏమనుకుంటాడంటే ఒక చిన్నపాటి ఇల్లు కట్టుకుంటే చాలు ఉంటుంది. అది ఒక చిన్న బడ్జెట్ తోటి ఒకప్పుడు అయితే 5,000 తోటి ఒక ఇల్లు అయిపోయేదట. ఇప్పుడు ఒక 50 లక్షలు కాదు, ఒక కోటి రూపాయలన్నా ఇంకా ఏదో లోపం అన్నమాట. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న మారుతూ అంటే దానికి తగ్గట్టుగానే ఇన్కమ్ కూడా పెరిగింది అనుకోండి. ఇప్పుడు చిన్న గృహప్రవేశం అవుతుంది. ఆ గృహప్రవేశానికి నేను వచ్చాను. అంటే ఆ ఇంటీరియర్ నిర్మాణం చూస్తే నాకు కళ్ళు చెదిరాయండి. దగ్గర దగ్గర 15 లక్షల వరకు కేవలం ఇంటీరియర్కి ఖర్చు అయిందంటే నమ్మశక్యం కావడం లేదు. అంత అంటే పిండి కొద్దే రొట్టె, దానికి తగ్గట్టుగానే అన్ని వ్యవహారాలు ఉంటాయి. ఇది కిచెన్ చూసారు కదా, ఎంత హైజీనిక్గా ఉన్నాయండి డోర్లు, ప్రతిదీ కేసింగ్. ఒకప్పుడు అయితే కార్పెంటర్ తోటి వుడ్డింగ్ చేసేవారు. అంత ఇప్పుడు పీవీసీ డోర్లు కూడా వెళ్ళిపోయింది. ఇది దీని మెటీరియల్ ఏమంటారో నాకు తెలీదు. అంత అద్భుతంగా ఉంది ఇంటి నిర్మాణం అయితే. గ్రిల్స్, సేఫ్టీ గ్రిల్స్. అంటే మనిషి తను ఎదుగుతూ అంటే తన యొక్క ఆనందాన్ని ఏ రకంగా స్పెండ్ చేయాలి అంటే తన ఔన్నత్యాన్ని, ప్రగతి తను అనుభవిస్తూ తన ఉన్నత స్థితిని అందరికీ చూపించుకోవాలనే తాపత్రయం అయితే అందరికీ ఉంటుంది. ఎవరికి ఉండదండి, అందరికీ ఉంటుంది కదా. ఈ నేపథ్యంలో అంటే ఎవరికి స్థాయి తగ్గట్టుగా వారు వారు తన యొక్క ప్రాబల్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఓ రకంగా వీళ్ళ అంటే ఇంటి నిర్మాణం చూస్తే అదే అనిపించింది. ఎంతో కష్టపడి అంటే వీళ్ళ మామగారు రమణ గారు అంటే స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నారు. వాళ్ళ అబ్బాయి కూడా సాఫ్ట్వేర్ అనమాట. ఎంతో కష్టపడి ఈ ఆశల పొదరిల్లుని నిర్మించుకున్నారు. చాలా అద్భుతమైన నిర్మాణం. ఇదిగో మా కోళ్ళ గారు అన్నమాట ఈవిడ.
అంటే ఈ ఇంటిని నేను చూపిస్తున్నా అంటే ఒక రకంగా మీకు ఇటువంటి ఆలోచన అంటే ఇది అటాచ్డ్ బాత్రూము. అంటే మొత్తం 4 బెడ్రూమ్లు అనమాట ఇంటికి. చాలా బాగుంది కదా. ఎక్కడికైనా ఎన్ని ఎంత టెక్నాలజికల్గా ఎంత డెవలప్ అయినా సంప్రదాయాలు మాత్రం వదలరండి మన హిందువులు. సత్యనారాయణ స్వామి వారి వ్రతం అవుతుంది. వచ్చిన వారందరికీ పేరెంటాలు గంధంతో ఆహ్వానం.
శని
శని అరిష్టేతు శని పూజాంచ
అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ ధారయేత్ శని
ఇదిగోండి దేవుడి మండపం. అబ్బా, నమో వెంకటేశ, నమో శ్రీనివాస, నమో వాసుదేవ, నమో నమః, నమో నమః. ఎంత బాగుంది చూడండి. అంటే దేవుడి మండపం చూడండి ఎంత అద్భుతంగా నిర్మించారో. అంటే ఒక గ్లాస్ ఇమేజ్ అన్నమాట. ఈ మెటీరియల్ కూడా నాకు అర్థం కావట్లేదు. పైన యంత్రం అంటే కాస్త హిందుత్వం మీద అవగాహన ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఇది.